ఎక్కడి నుంచి మ్యామ్ మీరు?
రాజమండ్రి నుంచి.
రాజమండ్రి నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవల్కి అయితే ప్రొడక్ట్స్ తీసుకోవడానికి వచ్చారు మ్యామ్ అయితే. సోపు, నైట్ క్రీము. ఈ సోప్ వచ్చేసి మార్నింగ్ నైట్ ఫేస్కి, బాడీకి డైలీ టూ టైమ్స్ యూస్ చేసేయచ్చు. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. నైట్ పడుకునేటప్పుడు తడి చేతులు పెట్టకుండా వే ఫేస్కి సెవెన్ టు ఎయిట్ డాట్స్ కింద స్కిన్ లోపలికి వెళ్ళేలాగా వన్ మినిట్ అప్లై చేసుకుని పడుకోండి. వేరే క్రీము, పౌడర్స్ ఏమి యూస్ చేయకండి. క్రీమ్ అప్లై చేశాక రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి వాచ్. యూస్ చేశాక రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది విజిటింగ్ కార్డ్ నెంబర్స్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి.
మన Rajahmundry వాళ్ళందరినీ అడిగానని చెప్పండి.
Thank you. అలాగే అండి.
లేదు, అటు సైడ్ వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్ అయినా వెస్ట్ గోదావరికి అదే పాలకొల్లు.
అదే అపర్ణ వాళ్ళు వాళ్ళు మా మా నైబర్స్ ఉన్నారు.
ఆ!
తనకు చెప్తే తను కూడా వస్తుంది.
Okay. Okay.
మాకు ఇంకా చెప్పిన కానించి వస్తారండి.
Okay. Okay.
Night cream ma'am, soap ma'am, return gift.
Okay. నాదంతా కృష్ణా డిస్టిక్ అయినా సరే వెస్ట్ గోదావరి అటు పాలకొల్లు అటు ఫ్యాన్ అయిపోయానండి నేను. థర్టీన్ ఇయర్స్ నుంచి రన్ చేశాను సెలూన్స్.
దీన్ని ఇక్కడ బ్యూటీ పార్లర్ పంపుదాం అనుకున్నాను.
అవునా? పంపించండి. మా దగ్గర ఉండిపోవచ్చు కూడా.